ఓం శ్రీ మాత్రే నమః. పన్నెండు సంవత్సరాల శత్రువు దొరికేశాడు. వృషభ రాశి వారికి డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. నిజం వింటే ఏడుపు తన్నుకొస్తుంది. అసలు వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉన్నట్టయితే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి, దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు చాలా మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. దానితో పాటుగా పన్నెండు సంవత్సరాల శత్రువు ఈ సమయంలో వృషభ రాశి వారికి దొరకబోతూ ఉన్నారు. అయితే ముందుగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేదైతే కనుక మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అసలు వీరు ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితం, కుటుంబ జీవితం, ప్రేమ జీవితం, కెరియర్ వారీగా ఏ విధమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు అనేటటువంటి పూర్తి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక ముందుగా ఉద్యోగం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఉద్యోగం పరంగా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. పదవ ఇంట్లో శని గోచారం మరియు పదకొండవ ఇంట్లో రాహు గోచారం కారణంగా వృత్తిలో అభివృద్ధికి సాధ్యమవుతుంది. మీరు చేసే పనికి గుర్తింపు, గౌరవం ఖచ్చితంగా లభిస్తుందని చెప్పుకోవాలి. గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా పొందలేరు. ఈ సమయంలో ముఖ్యంగా శ్రమకి తగిన ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అవసరమైన సమయానికి డబ్బు అనేది కూడా ఖచ్చితంగా మీకు లభించబోతుంది. కాబట్టి మానసికంగా చాలా ఉల్లాసంగా ఉండగలుగుతారు. ప్రశాంతమైన జీవితాన్ని ఈ సమయంలో వృషభ రాశి వారు చూడబోతూ ఉన్నారు. మానసిక ప్రశాంతత నిన్న రోజులు కూడా కోల్పోయాము అని చెప్పి బాధపడుతూ ఉన్నట్టయితే కనుక ఆ మానసిక ప్రశాంతత కూడా తిరిగి వచ్చేస్తుంది. ఇక వ్యాపార రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక వ్యాపారం పరంగా ఇది చాలా వరకు కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. మీ వ్యాపారంలో ఎటువంటి ఒడిదుడుకులు కూడా కనిపించడం లేదు. ఆదాయం అనేది మంచిగా కనిపిస్తుంది. మీరు పెట్టిన వ్యాపారం ద్వారా లాభం చూడగలుగుతారు. అయితే శత్రువుల విషయంలో జాగ్రత్త అని చెప్పుకున్నాం కదా. వాస్తవానికి మీ వ్యాపారంలో మిమ్మల్ని కిందికి తొక్కేటటువంటి ప్రయత్నం కూడా చేయబోతూ ఉన్నారు. అంటే మీతో పాటు పని చేసేవారు కాదు, మీ వెనకే ఉంటూ కొన్ని కొన్ని విషయాల్లో మీకు సలహాలు ఇచ్చేవారి విషయంలో తస్మత్ జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా కనుక ముందుకు అడుగులు వేస్తే చాలా వరకు కూడా మీ యొక్క పరీక్షల్ని మీరు దాటుకుని ముందుకు వచ్చినట్లే లాభం చూడగలుగుతారు. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఆర్థిక స్థితి పరంగా ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అనేది చూసినట్టయితే కనుక ఆర్థికంగా మీకు అవసరమైన విషయాల్లో డబ్బు ఖచ్చితంగా మీ చేతిలో ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో శుభకార్యాలు అనేవి ఈ సమయంలో జరగడం కారణంగా ఖర్చులు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ ఈ సమయంలో తిరిగి మీరు చెల్లించగలుగుతారు. అయితే ఎన్ని సమస్యలున్నా కూడా ఈ సమయంలో ఈజీగా బయటపడగలుగుతారు. అయితే మీ ఆలోచన తీరుతోనే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే శని దృష్టి పన్నెండవ ఇంటిపై మరియు నాలుగవ ఇంటిపై ఉండడం వలన ఈ ఈ సమయంలో చెప్పుకోవాలంటే స్థిరాస్తుల అమ్మకం చేయడం కానీ లేదా కొన్ని కొన్ని విషయాల్లో మీరు మంచి నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల కానీ చాలా అవకాశాలు మిస్ చేసుకుంటూ ఉంటారు. గతంలో కూడా సేమ్ అదే జరిగింది. ఈ సమయంలో మీకు వచ్చినటువంటి అవకాశాలు మిస్ చేసుకోకూడదు అంటే వాస్తవంగా కొంతమంది మాటల విషయంలో జాగ్రత్త తీసుకోండి. అందరూ చెప్పేవి నిజాలను నమ్మకండి. ఎవరైనా మీకు ఏదైనా చెప్పే ప్రయత్నం చేశారు అంటే అది విన్న తర్వాత ఏ విధంగా మనం ముందుకు వెళితే బాగుంటుంది అనేటటువంటి నిర్ణయం మీరు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అలా నిర్ణయం తీసుకుంటే మాత్రమే మీ జీవితంలో చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక కుటుంబ స్థితి పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో సమస్యలు ఏమీ కనిపించడం లేదు. మానసిక ప్రశాంతతను ఇన్ని రోజులు కూడా కోల్పోయాము కుటుంబం విషయంలో బాధపడుతూ ఉన్నట్టయితే మానసిక ప్రశాంతత కూడా తిరిగి మీకు లభిస్తుంది. ఎటువంటి ఇబ్బందులు ఏర్పడినా కూడా వాటి నుండి ఈజీగా బయటకు వచ్చేసేటటువంటి ఈ సమయంలో ఓపిక మీకు చాలా అధికంగానే ఉంటుందని చెప్పుకోవాలి. పెద్ద పెద్ద సమస్యలు ఏవి కనిపించడం లేదు. కుటుంబ సభ్యులతో ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నట్టయితే వాటి విషయంలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకోండి. మాట పట్టింపులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఆస్తికి సంబంధించినటువంటి తగాదాలు ఏమైనా ఉన్నట్టయితే కనుక మీరు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాటి గురించి ఒక నిర్ణయానికి రావడం చాలా మంచిది. లేకుంటే కుటుంబ జీవితంలో అనవసరమైన గొడవలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ కుటుంబంలో ఎంతో కాలం నుంచి ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం అనేది ఖచ్చితంగా మెరుగవుతుందని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారి యొక్క ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూస్తే ఆరోగ్యం పరంగా చాలా వరకు కూడా అన్ని విధాలుగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అయితే శని దృష్టి పన్నెండవ ఇంటిపై మరియు నాలుగవ ఇంటిపై ఉండడం కారణంగా మీరు మీ జీవిత విధానాన్ని, ఆహారపు అలవాట్లను మీరు ఇన్ని రోజులు కూడా మార్చుకోకపోవడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఇప్పుడు పడే అవకాశం ఉంటుంది. అయినా కూడా ఇప్పుడు కొంచెం మీ ఆహారపు అలవాట్లలో కానివ్వండి, లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లో మీ విధి విధానాల విషయాల్లో కానీ మార్పులు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. శారీరకంగా పనిచేసేటటువంటి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు కూడా కష్టపడండి. మీ ఆరోగ్యం పరంగా బాగానే ఉంటుంది. ఇక చదువు రీత్యా చూసినట్టయితే కనుక చదువు రీత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ ఏకాగ్రత చాలా అవసరంగా చెప్పవచ్చు. మనకి ఎంత మంచిగా ఉన్నా కూడా మనం ట్రై చేసే దాన్ని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది, మన ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే ఈ సమయంలో చదువు రీత్యా వృషభ రాశి వారికి ఎంత బాగున్నా కూడా మీరు ఏకాగ్రతతో చదివితే మాత్రమే ఫలితాలు చూడగలుగుతారు, మంచి మంచి మార్కులు అనేవి సాధించుకోగలుగుతారు. కొన్నిసార్లు ఆరోగ్యం బాగోకపోవడం కానీ లేదా చిన్న చిన్న అడ్డంకులు రావడం కానీ జరగడం వల్ల ఎక్కువగా మీ విద్యా జీవితంపై మీరు కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినట్టయితే కనుక అదంతా మర్చిపోయి ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళండి. అయితే ఈ సమయంలో ముఖ్యంగా విద్యార్థులకు కానివ్వండి, ఉద్యోగాలు చేసేవారికి కానివ్వండి, ఎవరికైనా కూడా ఈ సమయంలో ఏంటంటే కొంతమంది శత్రువులు కనిపిస్తారు. అంటే ఎంతో కాలం నుంచి మీరు ఏ పని చేస్తున్నా కూడా అందులో నష్టం వస్తుంది అంటే మీరు వెంటనే కళ్ళు తెరవాలి. ఈ సమయంలో ఏంటంటే కొద్దిగా మీతో పాటు మీరు ఎంతో నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయబోతూ ఉన్నారు. అంటే ఎంతో కాలం నుంచి వీరే మనకి మంచి చెప్తున్నారు అనుకునేటటువంటి వ్యక్తులే ఈ సమయంలో మీకు కొంచెం చెడు అలవాట్లు నేర్పించడం ఇలాంటివి చేస్తారు. అయితే ఇన్ని రోజుల నుంచి కూడా వారు మీ చెడు కోరుకున్నప్పటికీ మీకు తెలియకపోవడం వంటివి జరిగి ఉండవచ్చు. ఈ సమయంలో ముఖ్యంగా వృషభ రాశి వారు చేయవలసిన పని విషయానికి వచ్చినట్లయితే కనుక మీరు ఏ విషయంలో అయినా కూడా ఆచి తూచి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ వెనకే ఉంటూ మీకు చెడు అలవాట్లు నేర్పించడం కానీ, లేకపోతే వేరే వాళ్ళ గురించి విషయాలన్నీ కూడా తెచ్చి మీకు చెప్పడం కానీ, ఇలాంటివి ఎవరైనా చేస్తున్నారు అంటే వెంటనే అబ్జర్వ్ చేసుకోండి. అబ్జర్వ్ చేసుకుని వారిని దూరం పెట్టమని కూడా కాదు, అలా దూరం పెట్టడం వల్ల మనకే నష్టం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే వారి గురించి మీరు పూర్తిగా తెలుసుకుని మోసం చేస్తున్నారా అనేది కూడా తెలుసుకున్నాక మీరైతే వారు చెప్పే మాటలు వింటున్నట్టుగానే బిహేవ్ చేయండి, కానీ వారి యొక్క మాటలు పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా కనుక ముందుకు వెళితే మీకు అంతా బాగుంటుంది. అయితే ఈ సమయంలో మిమ్మల్ని బాధను కలిగించే విషయం ఏమిటంటే కనుక మీరెంతో నమ్మినటువంటి వ్యక్తులే మీ శత్రువులు అని మీకు తెలుస్తుంది. ఆ విషయంలో మీరు చాలా వరకు కూడా బాధపడతారు. కానీ మానసికంగా ఎక్కువగా బాధపడడం అనేది మంచిది కాదు. ఈ సమయంలో చెడు దూరం అయిందనుకుని మంచిగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తే కనుక అన్ని విధాలుగా కూడా వృషభ రాశి వారు మంచి మంచి ఫలితాలు చూడగలుగుతారు. చూసారు కదా వృషభ రాశి వారి పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరు, డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఏ విధంగా వీరి జీవితం ముందుకు వెళ్ళబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉన్నట్టయితే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.